హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వరలక్ష్మి పూజ కోసం శారీ తీసుకున్నాను. ఆ రోజు పూజలో అమ్మవారికి చూపిద్దాం, లక్ష్మీదేవికి చూపిద్దామని చెప్పి తీసుకున్న శారీ అనమాట ఇది. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని చెప్పేసి ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. శారీ అయితే స్పేస్ సిల్క్ శారీ అండి. నేనైతే ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఓ మగువ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో తీసుకున్నాను. శారీ కాస్ట్ వచ్చేసి 1440 రూపీస్ పడింది. ఆన్లైన్ పేమెంటే చేయాలి. స్పేస్ సిల్క్ కపడా వచ్చిందనమాట. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అండ్ డబుల్ షేడింగ్ కలర్తో వచ్చింది. నేనైతే సీ గ్రీన్ కలర్లో తీసుకున్నాను. కట్ వర్క్ బార్డర్ వచ్చేసి దానిపైన వర్క్ కూడా వచ్చింది. బార్డర్ పైన కదానా వర్క్ ఏదో అంటారు కదా, అట్లాంటి వర్క్ వచ్చిందనమాట. ఈ శారీ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఆ ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. వాటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నా దగ్గర అయితే సీ గ్రీన్ కలర్ లేదని చెప్పేసి సీ గ్రీన్ కలర్లో అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ శారీ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే శ్రావణ మాసం పూజల కోసం అని చెప్పేసి హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇదైతే సాటర్డే తీసిన వీడియో అనమాట. హౌస్ క్లీనింగ్ అనేది ఎక్కువగా సాటర్డే, సండే, మండే అలాగే బుధవారం అనమాట, వెడ్నెస్డే చేస్తూ ఉంటాము. మిగిలిన రోజుల్లో హౌస్ క్లీనింగ్ అనేది ఎప్పుడు కూడా చేయమన్నమాట. గురువారం, శుక్రవారం, మంగళవారం అట్లా చేయకూడదని చెప్పి అంటారు మా సైడ్. అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ పిల్లలు స్కూల్కి వెళ్ళాక సాటర్డే అయితే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే క్లీన్ చేసే ముందు కర్టన్స్ అన్నీ కూడా తీసేసాను. తీసేసి ఇంకా ఇలా హాట్ వాటర్లో కొంచెం సర్ఫ్ అట్లా వేసేసి నానబెట్టేస్తున్నాను. నానబెట్టేశాక ఇవి నానేలోపు ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ప్రతిసారి కూడా ఇలానే చేసేసుకుంటాను. హౌస్ క్లీనింగ్ అంటే చాలా టైం పడుతుంది. నేను ఆల్రెడీ లీవ్ నుంచి వచ్చేటప్పుడే 1 మంత్ అయింది, 1 మంత్ 1.5 మంత్ అవుతుందన్నమాట. వచ్చిన వెంటనే అప్పుడు క్లీన్ చేశాను. కానీ మళ్ళీ 1.5 మంత్కి ఇంకా ఫుల్ డస్ట్ పట్టేసింది అనమాట. చాలా హీట్గా ఉంటుంది ఇక్కడ. వర్షాలు కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి, వర్షాలు కూడా పడట్లేదు. దానివల్ల డోర్స్ అవి ఓపెన్ చేసి ఉంచుతాం కదా, అందుకని డస్ట్ అనేది ఫుల్గా వచ్చేస్తూ ఉంటుంది. ఎంతగా అంటే అసలు డైలీ మనం క్లీన్ చేసుకున్నా సరే డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది. టీవీల దగ్గర, కబోర్డ్స్ దగ్గర అట్లా అయితే డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అయినా సరే ఇంకా ఇలా మంత్లీ క్లీనింగ్ చేసుకునేటప్పుడు చాలా టైం అనేది తీసుకుంటుంది. నెక్స్ట్ శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంతకుముందు శారీస్ వీడియో పెట్టాను కదా, అవి వచ్చేసి నేను ఊర్లో తీసుకున్న శారీస్ అని అందులో చూపించాను, చెప్పాను. అది వీడియో ఎవరైనా చూడకుంటే దాన్ని కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ ఇక్కడైతే ఫ్యాన్ చూడండి, 1 మంత్కే ఎట్లా పట్టేసిందో, బ్లాక్గా అయిపోయింది. ఇంకా ఇదైతే బాగా యూజ్ చేసేసిన పాత చీపురు అనమాట. ఈ చీపురుతో అయితే కొంచెం ఇది హార్డ్గా ఉంటుంది కదా చీపురు అనేది, ఇట్లాంటి చీపురుతో అయితే బాగా వచ్చేస్తుంది. ఇలా ఈ చీపురుతో ఫస్ట్ ఇలా మొత్తం క్లీన్ చేసేసాను. ఇదేంటంటే ఫ్యాన్ దులపడం అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే నార్మల్గా అందదు కదా, అందుకని చెప్పి ఇంకా బెడ్ పైన ఒక చైర్ వేసి దానిపైన నుంచి అయితే ఇట్లా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఒక సైడ్ క్లీన్ చేస్తూ ఉన్నాను, కానీ ఇంకో సైడ్ అయితే కొంచెం భయంగానే ఉంది, ఎక్కడ పడిపోతామో ఏమో అని చెప్పేసి. కానీ క్లీనింగ్ అయితే చేసుకోవాలి, తప్పదు కదా. ఎలాగోకలాగా మొత్తానికి అయితే క్లీన్ చేసేసాను. ఫైనల్గా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందనేది చూసి చెప్పండి. నెక్స్ట్ ఇలా ఫస్ట్ జాడుతో క్లీన్ చేసేసాక ఒక పొడి క్లాత్తో క్లీన్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఒక తడి క్లాత్తో ఇట్లా క్లీన్ చేసేసాను అనమాట. ఫైనల్గా చూడండి ఫస్ట్ ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా వచ్చిందో. నెక్స్ట్ ఇంకా హౌస్ అంతా కూడాను డస్ట్ మొత్తం దులిపేశాను అనమాట. ఫుల్గా డస్ట్, అసలు ఎన్నిసార్లు క్లీన్ చేస్తూ ఉన్నా సరే వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ అన్ని డోర్లు క్లోజ్ చేసే ఉంటాయి, ఖాళీ ఒక జాలీ డోర్ మాత్రం ఓపెన్ చేస్తూ ఉంటాం, కానీ డస్ట్ మాత్రం ఫుల్గా పేరుకుపోతూ ఉంటుంది. చేసినంతసేపు చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ చేసిన తర్వాత ఇల్లు అంతటినీ ఒకసారి చూస్తే అబ్బా చాలా ప్రశాంతంగా నీట్గా అయిపోయిందని, ఒక పెద్ద పని కంప్లీట్ అయిందని ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఈ డస్ట్కి బదులు ఇంక మాకు ఇక్కడ వేడి కూడా చాలా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంకొక వైపు క్లీన్ చేస్తున్న ఇంకో వైపు అయితే చూడండి నా డ్రెస్ మొత్తం ఇంకా చెమటతో తడిచిపోయిందనమాట. ఇంక పని అంతా అయినాక ఇంక లాస్ట్లో స్నానం చేసుకుందామని చెప్పేసి ఆ రోజు పూజ అంతా కూడా పొద్దున్నే మా అబ్బాయి చేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే వాడు వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాను. మీది శ్రావణ మాసం క్లీనింగ్ అనేది అయిపోయిందా లేదా అనేది కామెంట్ చేయండి. పూజలు వస్తున్నాయంటే ఇంకా పూజలు వ్రతాలు చేయటానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా సరదాగా కూడా ఉంటుంది. కానీ పూజల ముందు ఇట్లా క్లీనింగ్ చేయాలంటేనే కొంచెం భయంగా ఉంటుంది, కానీ చేసుకుంటాము. హౌస్ క్లీనింగ్ ఉంటే కదా హెల్త్ అనేది మంచిగా ఉంటుంది. సో కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా చేసుకుంటాం అన్నమాట. అలాగే పూజలు కూడా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, అంతా కూడా పాజిటివ్ వైబ్స్తో చాలా బాగుంటుంది అని నేనైతే అనుకుంటాను. మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా ఇలా ఒక రూమ్ అంతా అయితే ఫస్ట్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేయటం స్టార్ట్ చేశాను. ఇలా ఒక క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇదైతే cooler front side daily use చేస్తూ ఉంటాం, కానీ ఇంకా ఫుల్గా పట్టేసింది అన్నమాట. దాన్ని కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడ ఇంకా గడియ పెట్టేటప్పుడు అందులో అయితే ఇంకా నా చెయ్యి అయితే ఉండిపోయింది, చాలా నొప్పి అనిపించింది కొద్దిసేపు. ఒక్కోసారి ఇట్లా జరుగుతూ ఉంటాయి, ఇంకేం చేస్తాము. కాసేపు ఇంకా నాకైతే ఏదైనా తగిలితే ఇంకా దాన్నే కొట్టాలనిపిస్తుంది ఫస్ట్ అయితే, తర్వాత అలా అలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా అన్ని రూమ్స్ కూడా క్లీన్ చేసేసాను. మొత్తం క్లీన్ చేసింది చూపిస్తే ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని చెప్పి ఇంకా జాడుతో అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ ఈ కార్నర్ స్టాండ్, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ వాష్ చేసేసాను అనమాట. ఇంకా కార్నర్ స్టాండ్ అంతా కూడా క్లాత్తో తుడిచేసి ఫ్లవర్స్ అయితే సెట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ పెడుతున్నాను కదా లైన్, అది కూడా వుడ్తోనే అన్నమాట చేసేది. దాన్ని కూడా సారంగపూర్లోనే తీసుకున్నాము. ఇట్లా ఏనుగులు లైన్స్ ఇట్లా తీసుకున్నాము. కొన్ని అయితే ఊర్లో పెట్టేశాము. ఇంక ఇక్కడైతే ఒకటే ఉంచామన్నమాట. అక్కడ వుడ్ వర్క్ ఐటమ్స్ అనేవి చాలా బాగుంటాయి సారంగపూర్లో, డెహ్రాడూన్ దగ్గర చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇంకా సెట్ చేసుకుంటున్నాను ఫ్లవర్స్ అన్నీ కూడా. ఈ చైర్స్ కూడా అక్కడే తీసుకున్నాం అనమాట. ఇవి ఓల్డ్ మోడల్ చైర్స్ అయినా చాలా డిజైన్ అది బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ న్యూ మోడల్లా ఉంటుందని చెప్పి తీసుకున్నాం. కానీ డస్ట్ అయితే ఇంకా మూలల మూలల్లో డస్ట్ పట్టేస్తూ ఉంటుంది. అది మొత్తం క్లీన్ చేయాలి. డిజైన్ ఎక్కువగా ఉండే వుడ్ ఐటమ్స్ ఏవైనా తీసుకునేటప్పుడు చూడటానికి బాగుంటాయి, కానీ అవి క్లీన్ చేయడానికి చాలా ఓపిక కావాలి. చాలా దగ్గరగా మట్టి డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇంకా అది మొత్తం అలా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇంకా కర్టన్స్ అయితే నానపెట్టాను కదా, వాటిని వాష్ చేసేసి ఆరబెట్టేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి పిల్లలు వచ్చేసరికి ఇంకా ఇది పని అంతా అయ్యేసరికి అయితే 12 ఇట్లా అయిపోయింది. 12, 12:30 అయిందనమాట. నెక్స్ట్ ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. కుకింగ్ స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్ చేసేసి ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఈ కర్టన్స్ అన్నీ కూడా ఆరిపోయాయి కదా, వాటిని అయితే ఇంకా సెట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇట్లా రాడ్స్లా ఇచ్చారనమాట కర్టన్స్ పెట్టుకునేవి. ఇంతకుముందు క్వార్టర్స్లో వేరే టైప్లో ఉండేవి, ఇక్కడ అయితే వేరే మోడల్లో ఇచ్చారు. ఇంకా అన్నీ కూడా సెట్ చేసేసాను. అన్ని రూమ్స్కి కర్టన్స్ అన్నీ పెట్టేసి ఇంకా క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా నీట్గా అనిపించింది. నెక్స్ట్ ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఫైనల్గా హౌస్ లుక్ అయితే ఇంకా ఇలా ఉందన్నమాట. ఫైనల్గా లుక్ అయితే ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. ఓన్లీ హాల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, bye.